జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన మీద డైరెక్ట్గా విమర్శలకు దిగితే ఆయన పాలనాపరంగా తీసుకున్నటువంటి సంస్కరణలు కానీ, తన పరిపాలనా విధానాల మీద కానీ, తాను అందించిన సంక్షేమ పథకాల మీద కానీ, తాను చేపడుతున్న విమానాశ్రయాల పోర్టుల నిర్మాణం మీద కానీ దేని మీద కూడా విమర్శ చేసే పరిస్థితే లేనప్పుడు, అటువంటి విమర్శలు చేస్తే మనకే బూమరంగ్ అవుతాయి అని చంద్రబాబు పవన్ కళ్యాణ్ బలంగా నమ్మినప్పుడు ఎలక్షన్ మేనేజ్మెంట్ చేసి మరొకవైపు విష ప్రచారం, దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం లాంటివి చేసుకుంటూ వెళ్ళి జనాల్లో ఒక రకమైనటువంటి వాళ్ళని హిప్నటిజం చేసుకొని, ఎటు మనకు మీడియా ఉంది, సోషల్ మీడియాకు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నాం కాబట్టి సో ఇటువంటి అస్త్రాలనే ఎన్నుకొని నెక్స్ట్ జ ఎంచుకొని జనంలోకి వెళ్దాం. వీటన్నిటికీ మించి ఎన్నికల మేనేజ్మెంట్ చేసుకోవాలి, వ్యవస్థలు మనకు సహకరించాలి, ఆ సహకరించినప్పుడే కనీసం పోటీలో అయినా ఉంటాము అని ఒక దృఢమైన నిర్ణయానికి వచ్చినటువంటి ఈ రెండు పార్టీల అధ్యక్షులు ఒక పక్క పవన్ కళ్యాణ్ బూతులు తిట్టించుకొని, మరొక వైపు చంద్రబాబు ఢిల్లీలో పడిగాపులు కాసి ఎట్టకేలకు బీజేపీతో పొత్తు అయితే కుదుర్చుకున్నారు. కుదుర్చుకున్న తర్వాత వాళ్ళు కొన్ని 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 చిన్న చిన్నగా నెరవేర్చుకుంటున్నట్లే వస్తూ ఉంది ఎలక్షన్ మేనేజ్మెంట్లో పట్టు చిక్కించుకోవడం కోసం. మొదట చూడండి, లోకేష్కి ఏకంగా జెడ్ సెక్యూరిటీ, ఇరవై రెండు మంది, అందులో ఎన్ఎస్జీ కమాండర్స్ కూడా ఉంటారట. ఎందుకో మరి తెలియదు, తను కూడా ఒక పెద్ద లీడర్గా ప్రొజెక్ట్ చేయడం కోసం కావచ్చు. దాని తర్వాత తాజాగా నిన్న చూసాం, కొందరు ఎస్పీలను, ఐపీఎస్లను, ఐఏఎస్లను కూడా ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పటి వరకు విపక్షాలు, విపక్ష మీడియా, మరీ ముఖ్యంగా తెలుగుదేశం, తెలుగుదేశం మీడియా ఏ ఐపీఎస్ అధికారులనైతే, ఏ ఐఏఎస్ అధికారులనైతే వాళ్ళు టార్గెట్ చేసుకుంటూ వచ్చారో ఆ అధికారుల మీద ఒకేసారి ఎలక్షన్ కమిషన్ వేటేసేసింది. ఇప్పుడు వీళ్ళు మరికొందరిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. అండ్ అందులో ఒక బిగ్ ఫిష్ని చంద్రబాబు గారే టార్గెట్ చేసుకుంటూ ఢిల్లీ లెవెల్లో ఆయన ఈ పొత్తు పెట్టుకున్న దాన్ని అడ్డు పెట్టుకొని ఢిల్లీ లెవెల్లో ఏపీలో ఒక బిగ్ ఫిష్ను పక్కన పెట్టాలి అని చెప్పి పక్క ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ బిగ్ ఫిషే రాష్ట్ర డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఎస్, రాష్ట్ర డీజీపీని పక్కన పెట్టించడం కోసం చంద్రబాబు గారు బాగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ ద్వారా, అంటే ఏం చేసిన ఎలక్షన్ కమిషనే చేయాలి కాబట్టి, ఏ మన దేశంలో వ్యవస్థలు ఏమీ స్వతంత్రంగా అంతగానం పనిచేయవు కాబట్టి, ఏది ఏమైనా కేంద్రాన్ని పాలిస్తున్నటువంటి పార్టీలు ఏవైతే ఉంటాయో ప్రధానంగా వాళ్ళకు కాస్తో కూస్తో ఎంతో కొంత మద్దతుగానే ఉంటాయి కాబట్టి, అండ్ వాళ్ళ సొంత అధికారులుగా భావించే వాళ్ళే ఈ రాజీనామాలు చేసి మరి ఈ వ్యవస్థల్లోకి ఎంటర్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి, మన వ్యవస్థలు అట్లా పనిచేస్తాయని చెప్పి అనుకో, న్యాయ వ్యవస్థలే పనిచేస్తాయని చెప్పి కొన్నిసార్లు మనం అనుకునే ఆస్కారం ఉండదు. ఎందుకంటే అందులో పనిచేసిన వాళ్ళు ఇచ్చిన కీలకమైన తీర్పులు ఆ తర్వాత రిటైర్ అయ్యగానే పోయి ఇంకేమైనా కనుక మంచి గవర్నర్ పదవులు, ఎంపీ పదవులు తీసుకున్న వాళ్ళు మనం చాలామందిని చూస్తూ ఉన్నాం. ఏది నిష్పక్షపాతంగా ఉండట్లేదు లేండి, అది వేరే విషయం. అండ్ ఇప్పుడు కూడా అంతే, ఎలక్షన్ కమిషన్ ద్వారా రాష్ట్ర డీజీపీ రజ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని పక్కకు పెట్టించడం కోసం చంద్రబాబు గారి శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. మోస్ట్ ప్రాబబ్లీ అది వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి కూడా నాకు చాలా బలంగా అనిపిస్తుంది. ఎందుకు సో ఆయన పక్కన పెట్టి నెక్స్ట్ ప్లేస్లో ఏమో సీనియారిటీలో ఎవరో టాప్లో ఉన్న ద్వారకా తిరుమలరావు గారు అనుకుంటా, ఏపీఎస్ఆర్టీసీకి ఇప్పుడు ఎండీగా ఉన్నారా. సో ద్వారకా తిరుమలరావు గారిని డీజీపీ సీటు మీదకు తీసుకొని రావచ్చే ఆ ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నట్టున్నాయి. మరి సరే ఢిల్లీ లెవెల్లో ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం అనుకున్నా రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఇచ్చే నివేదికే కీలకం. మరి ఆయన ఏం నివేదిక ఇస్తారు? డీజీపీని పక్కన పెట్టే విధంగా నివేదిక ఇస్తారా? అదే జరిగితే చంద్రబాబు చేస్తున్న ఈ ప్రయత్నాలు ఫలిస్తే డీజీపీని పక్కన పెట్టేస్తారు, ఇంకో డీజీపీ అక్కడికి వస్తారు. సో ఎలక్షన్ మేనేజ్మెంట్లో మనం చిన్న చిన్నగా పై చేయి సాధిస్తున్నాం, పై చేయి సాధిస్తామని చెప్పి చంద్రబాబు బ్యాచ్ కనుక అనుకుంటూ ఉంటారు. మరి అల్టిమేట్గా ప్రజాక్షేత్రంలో పై చేయి సాధిస్తే ఇటువంటి వాటి వల్ల ఫలితం ఏముంటుంది? ప్రజాక్షేత్రంలోనే పై చేయి సాధించాలి, బట్ ఇవన్నీ ఎన్నికల మేనేజ్మెంట్ చేయడానికి ఉపయోగపడతాయని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. చూద్దాం ఎంతవరకు ఇంకా ఎన్ని జిమ్మిక్కులు జరుగుతూ పోతాయి.